ఓటు ద్వారా చురుకు పెట్టండి. ఓటు ద్వారా చురుకు పెడితే వాళ్ళకు భయం అవుతుంది. మేము చెప్పి చేయలేదు కాబట్టి మాకు ఓట్లే లేదు అని ఆ రెండు పార్టీలు భయం అవుతాయి. భయం పుట్టి ఈ ఉన్న నాలుగున్నర సంవత్సరాల కాలంలో మీకు హామీ ఇచ్చినట్టు రెండు వేలు నాలుగు వేలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీకు హామీ ఇచ్చినట్టు తులం బంగారం ఇవ్వటానికి ప్రయత్నం చేస్తారు. మీకు హామీ ఇచ్చినట్టు రెండు వేల ఐదు వందలు ప్రతి ఆడబిడ్డకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. మీకు హామీ ఇచ్చినట్టు రెండు లక్షల రుణమాఫీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీకు హామీ ఇచ్చినట్టు నిజామాబాద్లోనే పసుపు బోర్డు ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అది భయం పుడితేనే చేస్తారు, చురుకు పెడితేనే చేస్తారు. మళ్ళా వాళ్ళకే ఓట్లేస్తే మాత్రం కావు అన్న విషయం దయచేసి ఆలోచనతో అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రెండోసారి కూడా మోసపోయి మనం వాళ్ళకు చులకన కావద్దు అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. అడిగే గొంతు ఇవాళ మమ్మల్ని పోరాటం చేయమని మాకు ఓటేసినారు. ఇవాళ మాకు మమ్మల్ని ప్రశ్నించమని చెప్పి ఇవాళ మమ్మల్ని ప్రతిపక్ష ఎమ్మెల్యేగా పెట్టినారు. కాబట్టి ఇవాళ దయచేసి మాకు అడగటానికి మాకు ధైర్యం ఇవ్వండి, మాకు అడగటానికి మాకు ధైర్యం ఇవ్వండి. అప్పుడే మనకు ముందు ముందు కాబోయే పనులు అవుతాయని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ మొన్న గెలిచిండు ఆల్రెడీ ఐదేళ్ళు మనకు ఎంపీగా ఉన్నాడైనా ఓట్లతోటి గెలిచిండు. కవితమ్మను ఓడగొట్టి ఆ ఎంపీ అరవింద్ని గెలిపించినాం. మరి ఆ మనిషి ఆ రోజు ఎన్నికలు వచ్చినప్పుడు ఏ మాట మాట్లాడిండో చూడండి.
రైతు ఇవాళ మేము పసుపు బోర్డు మోదీ గారి మాట మా మేనిఫెస్టోలో చోటు అంటే అది అయిపోయినట్టే. ఎలక్షన్లు అయిపోయిన ప్రభుత్వం ఫామ్ చేసిన మర్నాటి నుంచి ఐదు రోజుల్లో పసుపు బోర్డు ఏర్పడుతుంది. పసుపుకి, ఎర్రజొన్నకి, చెరుకుకి మద్దతు ధరలు ప్రొక్యూర్మెంట్ ప్రైస్ ఎంఎస్పి తరహాలో చేస్తున్నామని ఆల్రెడీ చెప్పారు.
ఐదు రోజుల్లో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తా అన్నాడు. ఐదేళ్ళు అయింది, ఇంకా ఏర్పాటు కాలే, ఇంకా కాగితాల మీదనే ఉన్నది. ఇప్పటికీ పసుపు బోర్డు లేదు, పసుపు మద్దతు ధర లేదు. రైతుల్ని ఇట్లా నిండా మాట ఇచ్చి మోసం చేసిన వ్యక్తి అరవింద్. ఆలోచించాల రైతన్నలు ఎందుకు పువ్వు గుర్తు కోసి మరి అరవింద్ని గెలిపియాలనో.
కాలంలో మొత్తం యువత భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉజ్వలంగా ఉంటది. ఎన్ఆర్ఐ సోదరులకు కూడా హామీ ఇస్తా ఉన్నాను, మీకు ఎటువంటి ఇబ్బందులున్నా మా ఎంపీ ఆఫీస్ లో ఉన్న కాల్ సెంటర్ ద్వారా ప్రతి ఇబ్బంది కూడా తొలగించేటట్టు, పెరిగేటట్టు వాళ్ళకి ట్రైనింగ్ చేసి నాలుగు రూపాయలు జీతాలు జీతాలు ఎక్కువ వచ్చేటట్టు వాళ్ళ ప్రొఫెషనల్ చేసే బాధ్యత మా మీద ఉన్నది. మేము చేసి చూపిస్తాం.
ఆలోచన చేయాలి. పువ్వు గుర్తు అని ఎగిరెగిరి పడుతున్న యువక సోదరులారా, ముప్కాల్ యువ సోదరులారా, ఆయన ఏమన్నాడు? స్కిల్ డెవలప్ సెంటర్లు ఓపెన్ చేస్తా, నన్ను ఎంపీగా గెలిపిస్తే దాంట్లో ట్రైనింగ్ ఇప్పిస్తా, వేలాది మందికి ఉద్యోగాలు ఇప్పిస్తా అన్న మాట మాట్లాడిండు. నేను ఒకటే అడుగుతున్న ముప్కాల్ యువకుల్ని, అరవింద్ గారు ఓపెన్ చేసిన ఏ స్కిల్ డెవలప్మెంట్ మీరు పోయినరు? ఎంతమంది ట్రైనింగ్ తీసుకున్నారు? ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించిండు? ఒక్కసారి ఆలోచన చేయాలి యువకులు. మాటలు చెప్పి ఓట్లు తీసుకొని ఇవాళ ఐదేళ్ళు ఎంపీగా అయిండు అరవింద్ గారు. మరి ఇట్లా అటు కాంగ్రెస్ పార్టీ ఇటు బీజేపీ పార్టీ ఎన్నికలప్పుడు మాటలు చెప్పి మనల్ని మోసం చేసినారు. ఇవాళ ఒక్కటి కూడా చేయలేదు. మరి మళ్ళా ఇప్పుడు ఓట్లు వచ్చినాయి, మరి మళ్ళా రెండోసారి మోసపోదామా వాళ్ళకు ఓట్లేసి? ఒకసారి ఓట్లేసి మోసపోయినాం, మళ్ళా వాళ్ళకే ఓట్లేసి రెండోసారి మోసపోదామా? ఆలోచన చెయ్యండి దయచేసి నా అక్కలారా, చెల్లెళ్ళారా, నా రైతన్నలారా. నేను ఇన్ని పనులు చేసినా ఈ హామీలు ఇవి నమ్మి ఎక్కువ వస్తాయేమో అని నమ్మి నాకు మొన్న ఓట్లు వేయలే. రైతులు కూడా రెండు లక్షల రుణమాఫీ వస్తుందేమో అని చెప్పి నాకు ఓట్లు వేయలే. మళ్ళీ ఇవాళ నా అక్కలు నా రైతన్నలు ముక్కాల మొగ్గు చూపుతున్నారట. పసుపోడు తెస్తా అని మోసం చేసినటువంటి అరవింద్కు పువ్వు గుర్తు ఓటేసి ఓటేస్తామని ఏదో ఆలోచన చేస్తున్నారట. ఒక్కసారి ఆలోచన చేయాలి దయచేసి.
నిన్న మళ్ళా వచ్చారు.
నేను ఒకటే మీ అందరినీ కోరుతా ఉన్నా, నేను బాధతో మీ అందరినీ కోరుతా ఉన్నా, ఇప్పుడు మళ్ళా వాళ్ళకే ఓట్లేస్తే నవ్వుల పాలవుతాం మనము, లాపర్వా అవుతాం మనము. ఇన్ని చెప్పి ఒక్కటి కూడా చేయకుండా నాకే ఓట్లేసిండ్రు అని చెప్పి వాళ్ళు భావించే